సంస్మరణ దినోత్సవ దినోత్సవాల్లో భాగంగా ఈరోజు ఏడు రోజులు జరుపుకుంటున్న సమయం. ఈరోజు చివరి రోజులో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులు విద్యార్థులందరూ కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, దేశ సరిహద్దుల నుండి మన ఇంటి గేటు వరకు ఏ ఒక్క చిన్న ఆటంకం జరిగినా నిత్యం పహారా కాస్తూ వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి ఈ ఉద్యోగాల్లో వారు చేస్తున్న సేవల్లో ఎంతోమంది పోలీసు అమరవీరులై ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసుకున్న సందర్భంగా వారికి అలాగే వారి కుటుంబానికి మనం అండగా ఉంటు ఉన్న ఉండి అలాగే వారి ఆత్మకు కూడా శాంతి చేకూరే విధంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం నిత్యం ఆనవాయితీలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అమరులైనటువంటి ఆ వారందరూ కూడా మనం వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారి కుటుంబాలకి మనం ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ వారికి ఎల్లప్పుడూ మనం అన్నిదండుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.